కలిసి వెళ్తే ఏదైనా అందరికీ సమానంగా దొరకాలి, లేదంటే రచ్చ రచ్చ అయ్యిద్ది. చెయ్యి చెయ్యి కలిపి నడుస్తుంటే ఒకడికి బంగారం దొరికి మరొకరికి దొరకకపోతే అక్కడ ఏం జరుగుతుంది? గొడవ వస్తుంది, ఆశ పుట్టి ఆవేశం రగిలిపోతుంది. ఇదిగో మునిగినా తేలినా ముగ్గురం మునగాలి అనేటట్టుగానే మనిషి ఆలోచన ఎప్పుడు ఉంటుంది. జతగట్టి నడిచే వ్యక్తుల్లో మరీ మరీ ముగ్గురికి సమానంగా ఏదైనా రావాలి అనుకుంటారు. నష్టపోయినా మొత్తం పోవాలి అనుకుంటారు, లాభపడ్డా సమానంగా రావాలి అనుకుంటారు. ఇదిగో అచ్చం ఇలాగే ఉంది ఇప్పుడు Andhra Pradesh లో కూటమి పరిస్థితి. Andhra Pradesh లో మూడు పార్టీలు జతగట్టి వైఎస్ jagan ఓడించిన సంగతి మనందరికీ తెలిసిందే. తెలుగుదేశం పార్టీ, pawankalyan జనసేన పార్టీ, అలాగే కేంద్రంలో ఉన్న బీజేపీతో జతగట్టి ముగ్గురు కలిసి jagan ను ఓడించాలి అన్న లక్ష్యంగా ముందుకెళ్ళి అల్టిమేట్గా ఆయన్ను ఓడించే ప్రయత్నంలో భాగంగా వాళ్ళు సక్సెస్ సాధించారు. ఊహించని స్థాయిలో మెజార్టీ దిశగా అడుగులు పడ్డాయి. అదే రేంజ్లో వాళ్ళు తకాచకా ప్రమాణ స్వీకారాలు చేసి ముఖ్యమంత్రి కుర్చీలో కూడా చంద్రబాబు నాయుడు గారు కూర్చోవడం జరిగింది. ఇక చంద్రబాబు, pawankalyan, మోదీ వీళ్ళ ముగ్గురు వ్యూహాలు, ఆలోచనలు కూడా అచ్చం ఇలాగే ఉన్నాయి అనేటట్టుగా స్పష్టంగా కనబడుతున్నాయి. తాజాగా ఇటీవల చంద్రబాబు నాయుడు గారు చేసిన కొన్ని వ్యాఖ్యలు చూస్తుంటే నిజంగా ఆశ్చర్యం కలుగుతోంది. ఏంది సార్, ఎవరిని ఇరికిద్దాం అనుకుంటున్నారు సార్ అంటూ ప్రజలు నవ్వుతున్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అమరావతిలోని సచివాలయంలో విద్యుత్ శాఖపై శ్వేతపత్రం విడుదలయ్యే సందర్భంగా ఆయన చేసిన కొన్ని కామెంట్స్ చూస్తేనే అవాకాక తప్పదు. మరోసారి నోట్ల రద్దు చెయ్యాలి అట, ఇది చంద్రబాబు గారి డైలాగ్. గతంలో పెద్ద నోట్లు రద్దును దేశ ప్రధాని నరేంద్ర మోదీకి తానే చెప్పానని చెప్పే సందర్భాలు చూశాము చంద్రబాబు గారి నోటి నుంచి. ఇక తాజాగా అమరావతి సచివాలయంలో విద్యుత్ శాఖ శ్వేతాపత్రం విడుదలయ్యే సందర్భంలో బ్యాంకర్లతో కూర్చొని చంద్రబాబు మాట్లాడారు. ఈ మాటలు మాట్లాడుతున్న సందర్భంలో మరోసారి నోట్ల రద్దు గురించి ఆయన చెప్పుకొచ్చారు. ఐదు వందలు రెండు వందల రూపాయల నోట్లను వెంటనే రద్దు చేసేసేయాలి అంటూ Andhra Pradesh సీఎంగా చంద్రబాబు ఈ వ్యాఖ్యలు చేశారు. దీంతో బ్యాంకర్లు కంగు తిన్నారు. అమరావతిలోని సచివాలయంలో విద్యుత్ శాఖపై శ్వేతాపత్రం విడుదల సందర్భంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేయడం ఒక్కసారిగా అంతా కూడా షాక్కు గురిచేసింది. కొందరు గత ఐదేళ్ల పాలనలో కొట్టేసిన సొమ్ముతో వ్యవస్థను కొనుగోలు చేస్తున్నారట. ఇలాంటి వారి అవినీతి కట్ అరికట్టాలంటే వెంటనే ఐదు వందల రూపాయలు రెండు వందల రూపాయల నోట్లు రద్దు చేసి డిజిటల్ కరెన్సీకి తీసుకురావాలట. ఐదు వందలు రెండు వందల రూపాయల నోట్లను వెంటనే రద్దు చేయాలని, డిజిటల్ కరెన్సీని ప్రోత్సహించాలని బ్యాంకర్లతో చంద్రబాబు చెబుతున్నాడు. రాజకీయ ముసుగులో బెదిరిస్తే భయపడే ప్రసక్తే లేదు అంటూ ఈయన మాట్లాడుతున్నాడు. అసలు చంద్రబాబు గారి లాజిక్కు, ఆయన చెప్పే మాటలకు ఏదైనా అర్థముందా అంటూ అంతా షాక్ అవుతున్నారు. కొందరు గట్టిగా ఆగ్రహిస్తున్నారు. ఇది పక్కా ప్లాన్తో దేశ ప్రధానిగా ఉన్న మోదీ గారిని బీజేపీని ఇరికించే ప్రయత్నమే కదా అంటూ మరికొందరు నవ్వుతున్నారు. ఎస్, గతంలో నోట్ల మార్పిడి వల్ల ఎంత జరిగిన నష్టం ఏ స్థాయిలో జరిగిందన్నది పక్కన పెడితే లాభ నష్టాలు కాదు ఇక్కడ ముఖ్యం. సామాన్యుడు ఎంత అవస్థపడ్డాడు, డబ్బున్నోడు తప్పించుకున్నాడా ఈజీగా డబ్బున్నోడు ఎలాగో అలాగా గట్టెక్కాడు. బ్యాంకర్లను పట్టుకొని వాడికి వీడికి కమిషన్లు ఇచ్చి వాళ్ళ దగ్గర ఉన్న లోట్లను పూర్తిగా మార్చుకున్నారు. ఇక్కడ భారీగా డబ్బున్నోడు ఏం ఇబ్బంది పడలేదు. ఇక్కడ ఇబ్బంది ఎప్పుడైనా సామాన్యుడికే, సామాన్య ప్రజలకే. మళ్ళీ ఐదు వందలు మళ్ళీ రెండు వందల రూపాయల నోట్లను కూడా మార్చుకోవాలట. పెద్ద పెద్ద మేధావులు చెప్తున్న మాటలు ఇవి. మళ్ళీ దేశ ప్రధాని మోదీ ఇప్పటికే కొన కొనల్లో గెలిచే పరిస్థితి వచ్చింది మోదీ గారు. ఈ పని కనుక మోదీ గారు చేస్తే శాశ్వతంగా కుప్పగూలిపోతుంది మధ్యలోనే ప్రభుత్వం. సెంట్రల్ ప్రభుత్వం కుప్పగూలాలనా నువ్వు ఇలా చెప్తున్నావు అంటూ అంతా కూడా అంటున్నారు ఇప్పుడు చంద్రబాబును. కేంద్రంలో ఉన్న పెద్దలు సైతం దీన్ని అంగీకరించే పరిస్థితి లేదు. ఏది పడితే అది మాట్లాడొద్దండి, జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలండి అని చెప్పే చంద్రబాబే ఈ మాదిరి మాట్లాడుతున్నాడంటే ఆశ్చర్యం కలుగుతుంది. ఎవడో ఒక్కడు బాగా డబ్బున్నోడు చేసే తప్పులకు ప్రపంచం మొత్తం భరించాలా, దేశం మొత్తం భరించాలా? ఎవడో డబ్బున్నోళ్ళు ఇంతెందుకు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎంత డబ్బు ఆయన దగ్గర ఉందో మనకు తెలియదా? ఆయన ఆస్తులు మనకు తెలియదా? ఇలా పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర కట్టలు కట్టల డబ్బులు వాళ్ళు సంపాదించింది కాదు. ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు చేసిన కొన్ని కొన్ని పనుల వల్ల పక్కదారి పట్టించిన సొమ్మును, ఆ సొమ్మును బ్లాక్ నుంచి వైట్గా మార్చుకునే కార్యక్రమాలు ఎంతోమంది ఎన్నో రకాలుగా చేస్తూనే ఉన్నారు. ఒక దారి ఓపెన్ అవుతూనే ఉంది, మరో దారి క్లోజ్ అవుతూనే ఉంది. వాళ్ళు ఎవరో ఒక ఇద్దరి కోసమో ఒక ముగ్గురి కోసమో దేశం మొత్తం ఉన్న నోట్లనే మార్పిడి చేయాలంటే సామాన్యులు అవస్థలు పడాలి, బిజినెస్ను కుప్పలు కూలాలి, దేశ ప్రధాని మోదీని తిట్టుకోవాలి ప్రజలు. అప్పుడు చంద్రబాబు డైరెక్షన్ మారుస్తాడు. చంద్రబాబు అనే ఆలోచన Andhra Pradesh రాష్ట్రంలో రాకుండా నోట్ల మార్పిడి వల్లే రాష్ట్రం ఆగమైందని మళ్ళీ కొత్త నినాదం తెస్తాడు. ఇది చంద్రబాబు గారి స్క్రిప్ట్. ఎప్పుడు ఎలాంటి ఆలోచన చేస్తాడో తెలియదు. తాను చేయలేనప్పుడు తాను చెప్పే సూక్తులు ఇదిగో ఇలాగే ఉంటుంది. తాను సాధించలేనప్పుడు తాను చెప్పే ప్రతి మాట ఇదిగో ఇలాగే ఉంటాయి. తాను ఆచరించకపోగా పైనోడు కూడా మునగాలి అనేటట్టు ఆలోచన కాదా ఇది? మునిగితే ముగ్గురు మునగాలి, తేలితే ముగ్గురు తేలాలి అన్నట్టుగా ఇప్పుడు కూటమి నేతలు ఆలోచన తీరు ఉంది. ఏదేమైనా ఆ భగవంతుడే కాపాలిక, ఆ భగవంతుడే కాపాడాలిక వీళ్ళను. చంద్రబాబు నాయుడు గారి కామెంట్స్ మీరు ఏ రకంగా చూస్తారు చెప్పండి.